గల్లు గల్లు గజ్జె కట్టనా, నీ గుండెలో నా ఆట కట్టనా, మళ్ళీ మళ్ళీ మనసు పెట్టనా, నా ప్రేమనంత పాట కట్టనా, ఈ ఆటకి ఆ పాటకి నా నజరానా, ఏ నాటికి మీ మాటకి నే తందానా. ఓ గల్లు గల్లు గజ్జె కట్టవా, నా గుండెలో నా ఆట కట్టవా, మళ్ళీ మళ్ళీ మనసు తట్టనా, నా ప్రేమనంత పాట కట్టనా. చీకటంతా చీర చేసి సిగ్గు తెరలు అడ్డు తీసి, చీకటంతా చీర చేసి సిగ్గు తెరలు అడ్డు తీసి కామరాజు కథలు చెప్పవా, వెన్నెలంతా వేడి చేసి కౌగిలింత కాలు దువ్వి కథను కంచిదాకా చేర్చవా, రారా రమ్మని ఇద్దరు పిలువ, ఎవరికి ఇవ్వను కౌగిలి చలువ, మనలో మనము ఒకటై కలువ, మన మైత్రికై ముచ్చట విలువ. గల్లు గల్లు గజ్జె కట్టనా, నీ గుండెలో నా ఆట కట్టనా, మళ్ళీ మళ్ళీ మనసు తట్టనా, నా ప్రేమనంత పాట కట్టనా. ప్రేమలోన నెట్టినాక కొంగులోన కట్టినాక, ప్రేమలోన నెట్టినాక కొంగులోన కట్టినాక జారిపోవులేవు శ్రీపతి, వయసు నిన్ను ఆపినాక వలపు దారి చూపినాక మీరజాలలేవు అనతి. ఇద్దరు భార్యల కాపురమంతా ఇంతేనంట తప్పదు తంట, యుగము క్షణము యువతుల చెంత, క్షణమే యుగమీ సవతుల సంత. ఓ గల్లు గల్లు గజ్జె కట్టనా, నీ గుండెలో నా ఆట కట్టనా, మళ్ళీ మళ్ళీ మనసు తట్టనా, నా ప్రేమనంత పాట కట్టనా, ఈ ఆటకి ఆ పాటకి నా నజరానా, ఏ నాటికి మీ మాటకి నే తందానా. ఓ గల్లు గల్లు గజ్జె కట్టవా, నా గుండెలో నా ఆట కట్టవా, మళ్ళీ మళ్ళీ మనసు తట్టనా, నా ప్రేమనంత పాట కట్టనా.